Hi, welcome to my channel Naga vlogs. ఇవాళ అయితే నేను టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టమాటాలు తీసుకొని సన్నగా ఇలా కోసుకొనేసి అందులో ఉప్పు, చింతపండు, తెల్లగడ్డ వేసేసేయాలండి. ఇవన్నీ మిక్స్ చేసి తర్వాత మనం స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. ఇవి బాగా ఉడకాలండి. కొంచెం బాగా ఉడికిన తర్వాత కొద్దిసేపు మూత అయితే వేసి పెట్టేద్దాము. ఈలోపు మనము కొన్ని మెంతులు, సాసవులు ఉంటాయి కదండి, అవి కొంచెం దోరగా వేయించుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాము. మెంతులు, సాసవులు. ఇప్పుడు చూసారా, ఇలా కొద్ది కొద్దిగా ఉడుకుతూ వస్తుంది. ఇంకొంచెం ఉడకాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా చూసారా, కొంచెం మనం గరిటెతో అలా అన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఇది అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మిరప్పొడి అయితే వేసుకునేద్దామండి ఒకేసారి. అందులోనే దింపిన తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను. కొద్దిసేపు బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా చూడాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిందంటే తర్వాత మిక్సీకి పట్టుకుంటే బాగుంటుందండి. వేడి మీద మిక్సీకి వేస్తే మిక్సీ పోతుంది కదా, అందువల్ల ఇప్పుడైతే మిక్సీకి వేసేద్దాము. ఇలా వచ్చేస్తుందండి మిక్సీకి వేసిన తర్వాత. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం పోపు వేసుకునేద్దామండి. ఆయిల్ పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకునేద్దాము. అందులోనే పోపు దినుసులన్నీ వేసుకునేసి సన్నమంట మీద అయితే ఇవన్నీ వేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కొద్దిగా తెల్లగడ్డ, కరివేపాకు, అంతే అండి. ఇప్పుడైతే మనం మిక్సీకి పట్టి వేసుకున్నాం కదా, అది వేసేద్దాము. ఇందులోకైతే ఎర్రగడ్డ అలా ఏం అవసరం ఉండదండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసేద్దాము. ఇలా పెనం మీద ఉన్నప్పుడే మనకి ఎగురుతుందండి, కొంచెం దూరంగా ఉండి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం మెంతులు, సాసవులు ఉన్నాయి పొడి వేసి పెట్టుకున్నాం కదా, అది లాస్ట్లో వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా వేగినాక చూసారా, అదంతా మళ్ళీ మిందికి వస్తుంది. కొంచెం దూరంగా ఉండి చూసుకోవాలండి. ఇప్పుడు దింపేసేద్దాం. ఇప్పుడైతే దింపేద్దామండి.